హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం ఒక చిన్న కథ అయితే చెప్తాను, వినండి. అమ్మ మాట. ఈ కథ పేరు అమ్మ మాట. రామాపురం అనే ఊరిలో గోపన్నకు మేకల మంద ఒకటి ఉండేది. ప్రతిరోజు ఆ మేకలను మేత కోసం అడవికి తీసుకువెళ్ళేవాడు. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది. పుట్టిన పిల్ల అప్పుడప్పుడు మందలో నుంచి వెళ్ళిపోతూ ఉండేదన్నమాట. బయటికి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతూ ఉండేది. ఆ విషయం గమనించిన తల్లి గట్టిగా హెచ్చరించింది. అడవిలో క్రూర మృగాలు ఉంటాయి, మంద నుంచి బయటికి వెళ్ళొద్దని గట్టిగా హెచ్చరించింది. అయితే తల్లి తనపై కావాలనే కోప్పడుతుందని, బయట చాలా అందంగా ఉంటుందని, చాలా చాలా అందంగా ఉంటుంది, చాలా విషయాలు ఉంటాయి, చూడటానికి ఆహ్లాదంగా ఉంటుందని తన సంతోషానికి అడ్డంకి చెబుతోన్న తల్లిపై కోపం పెంచుకుంది. కావాలనే వెళ్ళనివ్వటం లేదని తల్లిపై కోపం పెంచుకుంది. ఒకరోజు తల్లి చూడనప్పుడు మంద నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఒంటరిగా తిరుగుతున్న పులికి కనిపించడంతో ఒక ఒక్కటే ఒక్క పంజాతో పంజా విసిరి ఒక పిల్లని, ఆ మేక పిల్లని ఆరగించింది. చూడండి, తల్లి చెప్పిన మాట వినకుండా మంద నుంచి బయటికి వెళ్ళకమ్మా, చాలా ప్రమాదాలుంటాయి అడవిలో అని ఎంతో ముద్దుగా తల్లి చెప్పింది పిల్లకి. చెప్పినప్పుడు వినాలి కదా. పిల్లల సంతోషానికి తల్లి ఎప్పుడూ అడ్డుపడదు. తల్లి కానీ తండ్రి కానీ సంతోషాలకి అడ్డుపడటం కాదది, వాళ్ళని చేరుకోబోతున్న వాటికి అడ్డుపడుతూ ఉంటారు. వాళ్ళని చేరుకోబోతున్న చెడుకి అడ్డు చెప్తూ ఉంటారు తల్లిదండ్రి ఎవరైనా. ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ చెప్పేది ఏంటంటే, ఈ కథ ఒక నీతి ఏంటంటే, పెద్దలు ఏది చెప్పినా అది పిల్లలు మంచి కోసమే, వాళ్ళ సంతోషాన్ని అడ్డుకోవాలని కాదు. ఎప్పటికైనా ఆడపిల్లలైనా మగపిల్లలైనా, ఇప్పుడు మగపిల్లలకైతే చెడు అలవాట్లు చెడు అలవాట్లు అలుముకుంటాయని, పక్కెమ్మటి వెళ్ళిన స్నేహితులే అడ్డు తిరిగి ఏదైనా ఆపద చేకూరుస్తారని, చెడ్డ అలవాట్లకి బానిసలైపోతారేమో, చదువు నిర్లక్ష్యం చేస్తారేమో అన్న భయంతో తల్లిదండ్రి వద్దు, అక్కడికి వెళ్ళొద్దు అని వారిస్తూ ఉంటారు. అదే ఆడపిల్లలు అనుకో, చెడ్డవాళ్ళ దృష్టిలో పడతారేమో, పిల్లలు మనకి కాకుండా పోతారేమో, వాళ్ళ జీవితం ఏమైపోతుందో అన్న భయంతో ఆడపిల్లని వద్దమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండు అని వారిస్తూ ఉంటారు. దానికి ఆ పిల్లలు, మీరు ఎప్పుడు ఇంతే, వాళ్ళ తల్లిదండ్రులు అలా, వీళ్ళ తల్లిదండ్రులు ఇలా, వాళ్ళు ఎంతో బాగా చూసుకుంటారు పిల్లల్ని, మీరేంటి అన్నిటికీ కండిషన్లు పెడుతూ ఉంటారు, ఎందుకు ఇలా అన్నిటికీ కండిషన్లు, వాళ్ళ పేరెంట్స్ లాగా మీరెందుకు లేరు, వాళ్ళ పేరెంట్స్ ఫోన్ కొనిచ్చారు, వాళ్ళ పేరెంట్స్ బైక్ కొనిచ్చారు, వాళ్ళ పేరెంట్స్ మంచి మంచి అవి కొనిస్తున్నారు, స్లీవ్లెస్ డ్రెస్సులు కొనిస్తున్నారు, మీరెందుకు అలా లేరు, మీరు పాతకాలం మనుషులు, మీరు వెనకటి వాళ్ళు, మీరు ఇంకొంచెం అప్డేట్ అవ్వాలి అన్నట్టు అప్పుడప్పుడు తల్లిదండ్రికే పిల్లలు పాఠాలు నేర్పిస్తూ ఉంటారన్నమాట. ఆ పాఠాలన్నీ వాళ్ళన్నీ చూసే వచ్చారమ్మా. అలాంటి పాఠాలు ఎన్నో నేర్చుకొని చూసే ఇక్కడి వరకు వచ్చారు. కాబట్టి వాళ్ళు అనుభవంతోనే మీకు చెప్తూ ఉంటారు. ప్రపంచం మీద ఏం జరుగుతుందో మీరు తెలుసుకోలేరు కదా, మీ వయసుకి అది అందదు, మీరు ఇప్పుడు ఉన్నదానికి మీరు అందుకోలేరని మీ మంచి కోసమే చెప్తారు. కాబట్టి తల్లిదండ్రులు చెప్పిన మాటలు విని మీరు జాగ్రత్తగా మీ జీవితాన్ని మలుచుకోవాలని ఈ కథ ఒక నీతి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియో విషయానికి వస్తే ఈ వీడియో అయితే మొన్న వినాయకుడి నిమజ్జనం రోజు వీడియో అండి. వినాయకుడికి నిమజ్జనానికి అయితే వెళ్ళాం మేము. తొమ్మిది రోజులు ఎంతో ఘనంగా పూజలు అందుకున్న గణపయ్యనైతే మేము నిమజ్జనం చేసి అయితే వచ్చేసాము. నాగార్జున సాగర్ అయితే వెళ్ళాము నిమజ్జనం కోసం మేము. వినాయకుడి నిమజ్జనం అయితే చాలా క్షేమంగా జరిగిపోయింది. ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి అడ్డంకులు లేకుండా మేము స్వామి నిమజ్జనం అయితే చేసి వచ్చేసామన్నమాట. జై బోలో గణేష్ మహారాజ్కి. ఈ సంవత్సరం వెళ్ళి మళ్ళీ సంవత్సరం రావయ్యా గణపయ్య అని వీడ్కోలు అయితే చెప్పేసాం. బాయ్ మరి.